స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుడు మన పక్షమున ఉండగా, దేవుడు మన పక్షాన ఉండగా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము రోమపత్రిక 8వ అధ్యాయము 31వ వచనము. ఇట్లు దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? స్నేహితులారా, మన పెద్దలు తెలియజేసిన మాట ఏమిటంటే, నాలుకకొక రుచి, పుర్రెకొక బుద్ధి అనే వేరు వేరు వ్యక్తులు వేరు వేరు విధానాలను, వేరు వేరు ఆలోచనలను, వేరు వేరు అభిప్రాయాలను కలిగి ఉంటారు అని తెలియజేసినటువంటి సంగతి మనము ఎరిగినటువంటి వారమే. అందుకే ఈ సమాజంలో మనము నివసిస్తూ ఉన్నటువంటి వేళ మన ఆలోచనలు కానీ, అభిప్రాయాలు కానీ, విధానాలు కానీ, పద్ధతులు కానీ వేరే వ్యక్తులకు నచ్చాలి అనే గ్యారంటీ లేదండి. కొంతమందికి అవి నచ్చవచ్చు, కొంతమందికి అవి నచ్చకపోవచ్చు. అయితే వాటిని నచ్చనటువంటి వారు నిత్యము మనల్ని వ్యతిరేకించేవారుగా, మనతో విరోధించేవారుగా, విభేదించేటటువంటి వారుగా ఉంటారు. ఒకే మంచి విషయాలకి విభేదించినప్పుడు, మంచి విషయం కొరకు విరోధ భావాన్ని కలిగినప్పుడు మనము బాధపడేటటువంటి వారంగా, అయ్యో నాకు నేనుగా ఉన్నానే, నేను ఎవరి జోలికి వెళ్ళలేదే, మంచి చేస్తూ ఉన్నా కూడా ఎవరి జోలికి వెళ్ళకపోయినా కూడా ఎందుకు ఈ విరోధము నా పైన కలిగి ఉన్నారు, ఎందుకు ఈ శత్రుత్వాన్ని నా పైన కలిగి ఉన్నారు అనే బాధను, శ్రమను మనము అనుభవించేటటువంటి వారంగా ఉండవచ్చు.
ఇలాంటి తరుణంలో కొన్ని కొన్నిసార్లు ఈ బలమైనటువంటి వ్యక్తి, ఈ జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి, ఈ ఫలాని ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి నాకు విరోధిగా ఉన్నాడే, నన్ను విభేదించేటటువంటి వాడుగా ఉన్నాడే, ఈ బలమైన వ్యక్తి ముందు, ఈ ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి ముందు, ఈ ప్రభావాన్ని చూపగలిగిన వ్యక్తి ముందు నేను నిలువబడగలనా? నేను ముందుకు సాగగలనా? నా పని ఆటంకం కలగకుండా ముందుకు సాగుతుందా అనే ఎన్నో ప్రశ్నలు, ఎన్నో ఇబ్బందులు, నిరాశ, నిస్పృహలు మనము అనుభవించేటటువంటి వారంగా ఉండవచ్చు. ఈరోజు నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నిన్ను విభేదిస్తూ ఉంటే, వ్యతిరేకిస్తూ ఉంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని నువ్వు అనుభవించేటటువంటి వాడవుగా ఉండవచ్చు. ఇలాంటి సందర్భంలో స్నేహితులారా, దేవుడు నీకు అనుగ్రహించుచు ఉన్న ప్రోత్సాహము, ఆదరణ, ధైర్యాన్ని గమనించినట్లయితే ఆయన తెలియజేస్తూ ఉన్నాడు, ఈ దేవుడు మన పక్షాన ఉన్నాడని. మనుషులు వ్యతిరేకంగా ఉండవచ్చు, మనుషులు నష్టం కలిగించేవారుగా ఉండవచ్చు, కష్టాన్ని కలిగించేటటువంటి వారుగా ఉండవచ్చు. అయితే దేవుడు నీ పక్షాన ఉన్నాడు అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు, నువ్వు మర్చిపోకూడదు స్నేహితులారా. ఆయన ఎంత ఉన్నతమైనటువంటి దేవుడు అంటే నీ విమోచన కొరకు, నీ రక్షణ కొరకు తన సొంత కుమారుణ్ణి బలియాగముగా, బహుమానంగా నీకు అనుగ్రహించినటువంటి దేవుడు. దేవునికి ఈ లోకంలో తన కుమారుని కంటే విలువైనది, గొప్పది ఏది లేదండి. అంత విలువైన, అంత ఉన్నతమైనటువంటి తన కుమారుణ్ణే నీకు ఇచ్చినాడనంటే ఆయన నిన్ను ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడో, నీ బాగు కొరకు, నీ ధైర్యం కొరకు, నీ యొక్క మంచి కొరకు ఆయన ఎంతగా శ్రద్ధ కలిగి ఉన్నాడో, ఆయన నీ ఎడల ఎంతటి ప్రేమను కనబర్చుచు ఉన్నాడో దీన్ని బట్టి మనము అర్థము చేసుకోవాలి. కుమారుణ్ణే నీ కొరకు అనుగ్రహించినటువంటి దేవుడు ఈ లోకంలో నీ కొరకు, నీ ధైర్యం కొరకు, నీ ఉన్నతి కొరకు ఆయన దేన్నైనా చేయగలిగినటువంటి దేవుడు.
ఇలాంటి సందర్భంలో మనుషులు ఎంత బలవంతులైనా, మనుషులు ఎంత జ్ఞానవంతులైనా, మనుషులు ఎంత ఉపాయములు కలిగినటువంటి వారైనా నీకు ఏ హాని చేయలేరు. ఎందుకు చేయలేరనంటే సమస్తమును జరిగించగలిగిన, సమస్తమును క్రమపరచగలిగిన, సమస్తమును తన స్వాధీనంలో ఉంచుకొనగలిగిన దేవుడే నీ పక్షాన ఉన్నాడు. ఆయన నీ కొరకు దేన్నైనా చేయగలడు అని జ్ఞాపకం చేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. కనుక అయ్యో వీళ్ళు విరోధంగా ఉన్నారే, వాళ్ళు విరోధంగా ఉన్నారే అని టెన్షన్ పడకుండా, నిరాశ నిస్పృహలకి లోను కాకుండా, దేవుడే నా పక్షాన ఉన్నాడు, ఆయన నా కొరకు దేన్నైనా చేయగలిగినటువంటి వాడు అని ఆదరింపబడాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే, ఆయా సందర్భములను ఆయా అనుభవములను బట్టి గమనించినప్పుడు మంచి విషయాలలో కూడా, నీతి న్యాయ సంబంధమైన విషయాలలో కూడా ఎంతోమంది మమ్మల్ని వ్యతిరేకించేవారుగా, నష్టాన్ని కష్టాన్ని కలుగజేయాలని ప్రయత్నించేటటువంటి వారుగా ఉండడాన్ని మేము గమనిస్తూ ఉన్నాం. అయ్యా, మేము నిరాశకు లోనవుతూ ఉన్నాం. మేము భయానికి, చింతకు, భారానికి లోనయ్యేటటువంటి వారంగా ఉన్నాం. ఇలాంటి సందర్భంలో ఎవరైనా నీకు వ్యతిరేకంగా ఉండని, ఎంత బలవంతుడైనా నీకు వ్యతిరేకంగా ఉండని, నేను నీ పక్షాన ఉన్నాను అనే వాగ్దానం ద్వారా మమ్మల్ని ప్రోత్సాహపరచడానికి, ధైర్యపరచడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడవయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న నీ ప్రియబిడ్డల జీవితంలో ఏ విరోధిని బట్టి, ఏ శత్రువును బట్టి, ఏ సమస్యను బట్టి, ఏ కొరతను బట్టి వారు చింతిస్తూ ఉన్నారు, అయ్యా మీ హస్తములకు అప్పగిస్తూ ఉన్నామయ్యా. వారి మొరలను మీరు వినండి అయ్యా. వారి భారములను మీరు దూరపరచండి అయ్యా. వారి కొదువలలో మీ సమృద్ధిని అనుగ్రహించండి అయ్యా. వారి ప్రార్థనలకు మీ జవాబును ప్రసాదించండి అయ్యా. ఒక్కొక్క కుటుంబాన్ని, ఒక్కొక్క వ్యక్తిని మీ హస్తములతో తాకి బలపరచండి అయ్యా. అదే రీతిగా ఈ దినపు దీవెనలతో మీరు వారిని దర్శించి వారు చేస్తూ ఉన్న కార్యములన్నిటి అందు మీ యొక్క దీవెనను, విజయాన్ని అనుగ్రహించండి అయ్యా. వెడ్డింగ్ యానివర్సరీస్, బర్త్డేస్ జరిగించుకొనుచున్న బిడ్డలను మీకు కృపతో దర్శించి గొప్ప చేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.